హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ప్రజెంట్ బాగున్నాము. ఈ వీడియో వచ్చేసరికి లక్షవారం సాయంత్రం అంటే నైట్ తీసిన వీడియో అండి. నేను ఛత్తీస్గఢ్లో ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఛత్తీస్గఢ్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు రొట్టెలే తింటారనమాట. మార్నింగ్ రొట్టి, నైట్ రొట్టి అండ్ మధ్యాహ్నం రైస్ తింటారు. ఇదంతా నేనెందుకు చెప్తున్నాను అనేసి అనుకుంటున్నారా? ఇక్కడే అసలైన మ్యాటర్ ఉందండి. వీళ్ళు ప్రతిరోజు రొట్టి చేసేటప్పుడు అంటే ముందు పెనం మీద ఏ రొట్టె అయితే వేస్తారో ఆ రొట్టి ఆవు కోసము, అలాగే లాస్ట్లో ఏ రొట్టె అయితే వేగుతుందో ఆ రొట్టె కుక్కకైతే తీస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు పెట్టేటట్టుగా నేను పెట్టాలంటే ఎక్కడవుతుంది చెప్పండి.
మాట
నా రెంట్లు, నా పిల్లలతో ఇదే సరిపోతుంది. అందుకోసమే నేనైతే రొట్టెలు పెట్టలేను. కానీ తెల్లవారి నుండి రాత్రి వరకు అన్నంలో వచ్చే గంజి, బియ్యం కడిగే పసగొడుగు ఇవన్నీ కూడా జమ చేస్తూ ఉంటాను. అలాగే కూరగాయలు కట్ చేసేటప్పుడు ఏవైనా కూరగాయలు కానీ ఖరాబ్ అయిపోయినట్టుగా అయితే ఆ బకెట్లో వేసి పెడతానన్నమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు వేస్ట్ అయిపోయిన ఫుడ్ అలాగే వాటర్ని ఒక బకెట్లో జమ చేస్తానన్నమాట.
ఈ
జమ చేసిన కుడితిని రాత్రి టైంలో ఏవైనా ఆవులు వచ్చినా ఎద్దులు వచ్చినా పెడుతూ ఉంటాను. సో నేను కుడితి పట్టుకొని కిందకి ఒక 5 నిమిషాల కోసం వచ్చాను. అక్కడ పిల్లలిద్దరూ కూడా పై నుండి కిందకే చూస్తున్నారు.
వారు
వాళ్ళకి చెప్పానన్నమాట, లోపలికి వెళ్ళి తలుపేసేయండి, కుడితి ఆవు తాగేటప్పటికి కొంచెం టైం అవుతుంది అనేసి. మర్చిపోయానండోయ్, ఈసారి వచ్చింది ఆవు కాదు ఎద్దు. ఎలాగైతే ఏమైందండి, జమ చేసిన వాటర్ అంతా పక్కకు పెట్టగాన ఒక ఆవుకి కడుపు నింపానని తృప్తి అయితే రోజు దొరుకుతుంది. ఛత్తీస్గఢ్లో శివపురాణం సంవత్సరానికి ఒకసారి అయితే జరుగుతూ ఉంటుంది. ఈ శివపురాణంలో చెప్పారనమాట ఆ పంతులు చేసే రొట్టిలో అంటే ముందు పెనం మీద ఏపిన రొట్టి పక్కన పెట్టి ఆవుకు తినిపించండి, లాస్ట్లో వేగిన రొట్టి కుక్కకు పెట్టండి, ఇంటికి చాలా మంచి జరుగుతుంది అనేసి అయితే ఆ పంతులు గారు చెప్పారు.
ప్రతిరోజు
అప్పటి నుండి అయితే వీళ్ళంతా కూడా ప్రతిరోజు తీస్తూ ఉంటారనమాట రొట్టెలు. వీడియో తీసే దగ్గర చాలా చీకటిగా ఉంది, అసలైన మ్యాటర్ చెప్దామనేసే వీడియో తీశానండి. ఇక్కడ చూశారు కదా, ఎద్దు కొమ్ము ఎద్దుకే బాగా గుచ్చుకుంటూ ఉందన్నమాట. ఈ ఎద్దు ఎవరిదో ఏంటో తెలియదు కానండి, ఆ ఎద్దు కొమ్ము ఎద్దుకే గుచ్చుకుంటూ బ్లడ్ విపరీతంగా కారుతూ ఉందన్నమాట. ఇక్కడ చూశారు కదా, చక్కగా కుడితైతే తాగేసింది.
పాపం
2 రోజుల నుండి ప్రతిరోజు వస్తుంది, ఎవరిదో ఏంటో తెలియదు. ఈ ఎద్దు కొమ్ము చూస్తుంటే నాకు భయం వేసేస్తుంది.
మా ఫ్రెండ్
కాజల్ మీకు తెలిసిందే కదా, తనకు అడిగాను, చూసారా ఎలా ఎద్దు కొమ్ము గుచ్చుకుంటుందో, ఎవరిది ఎద్దు, పాపం డాక్టర్కి చూపించినా బాగున్ను కదా అనేసి అంటే తనకు తెలియదు అనేసి అన్నది. తనకి ఒక మాట అన్నాను, ఎవరైనా డాక్టర్లు ఉంటే చూపించుంటే బాగున్ను కదా కాజల్ అనేసి.
ఈ ఎద్దు ఎవరిదో, ఏ టైంకి ఎక్కడ ఉంటుందో, మనం డాక్టర్లని ఎలా పిలిచి చూపిస్తామో అనేసి అయితే నాకు రిటర్న్ క్వశ్చన్ వేసిందనమాట. సో నేను చెప్పాను ఏంటంటే, మనిషి ఎంతేసి డబ్బులు వేసుకొని ఆ ఎద్దుకి ట్రీట్మెంట్ చేయిద్దామా అనేసి అయితే చెప్పాను. కానీ ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ చేయడం లేదు. ఆ ఎద్దు ఎవరిదో ఏంటో తెలియకుండా మనం ఎలా ట్రీట్మెంట్ చేస్తామో అనేసి అయితే అంటున్నారు. ఇక్కడే ఉన్న వీళ్ళకే తెలియకపోతే నేను వచ్చే సంవత్సరం లోపల నాకేం తెలుస్తుందండి? ఏ డాక్టర్ ఎక్కడ ఉంటారో కూడా నాకు తెలియదు. సో అందుకోసమే నేను కూడా సైలెంట్ అయిపోయాను. సో ఇక్కడైతే ఎద్దుకి కుడితి పెట్టాననే ఆనందంతో అయితే పైకి వచ్చేసానే, కానీ పాపం తన చర్మము గాయపడుతుందనే ఒక చిన్న బాధ అయితే నా మనసులో ఉంది. సో కుడితి పెట్టేసి మళ్ళీ వచ్చి ఆ బకెట్ కడిగి మళ్ళీ ఎక్కడుండే బకెట్ అక్కడే పెట్టేసి మళ్ళీ నైట్ వంట కోసం ప్రిపేర్ చేస్తున్నాను.
మార్నింగ్
కర్రీ ఉంది కాబట్టి ఓన్లీ చపాతీస్ మాత్రమే చేద్దామనేసి అయితే నిర్ణయం అయిపోయాను. మా పిల్లలు పాలతో రొట్టెలు అనేవి తింటారనమాట. ఓన్లీ నేను ఒక్కదాన్నే కాబట్టి మార్నింగ్ కర్రీ ఉంది కదా సరిపోతుంది అనేసి అయితే రొట్లు ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ పెద్ద పాప ఏమంటుందంటే, నేను కూడా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను అనేసి మీ అందరితోటి చెప్తుంది. ఇదే కర్రీ అండి, మార్నింగ్ కర్రీ అనమాట. శనగలు, వంకాయ, బంగాళదుంప, టమాటా చేశాను అనమాట. సో ఆ కర్రీ ఉంది కాబట్టి నా ఒక్కదానికి సరిపోద్ది అనేసి ఓన్లీ రొట్టీలు మాత్రమే చేస్తున్నాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మా వారైతే లేరండి. మా వారు చిన్న పని మీద బయటకు వెళ్ళారు కాబట్టి ఈ 20 డేస్ నేను ఒక్కదాన్ని, పిల్లలు మాత్రమే ఉండి ఇలా అడ్జస్ట్ అవుతున్నాము. ఇక్కడ చూశారు కదా, దసరా కోసము పెద్ద పాపకి లహంగా కుట్టించానమాట. కుట్టించానంటే నేనే కుట్టాను, అది కూడా యూట్యూబ్లో చూసి కుట్టానమాట. ఇలా కుట్టడం ఫస్ట్ టైం అనమాట లంగా కుట్టడం. నాకు ఈ లంగా కుట్టడము ఓన్లీ అరగంట మాత్రమే పట్టింది. ఆ లక్షవారం నైటే ఈ లంగా కూడా కుట్టాను. ఏది ఏమైనా సరే మగవాళ్ళు ఇంటికాడ ఉంటే చాలా హ్యాపీగా ఉండొచ్చండి. కానీ వాళ్ళు కొంచెం బయటకు వెళ్ళారంటే నిజంగా చెప్తున్నా చాలా బోర్ అంటే బోర్ అనిపించేస్తూ ఉంటుంది.
సో ఆ బోరింగ్లోనమాట మా వారు కూడా లేరు కదా, అందుకోసమే
ఇలా నైట్ అనమాట బట్టలు కుట్టాను.
సాయంత్రం
సాయంత్రం 6 గంటలకి దీపం పెట్టి పిల్లలకి పాలు స్నాక్స్ ఇచ్చి వాళ్ళు తిన్నాక చక్కగా ఆడుకుంటుంటే నాకు బోరింగ్ అనిపించింది. అందుకోసమే ఆ బోరింగ్ గ్యాప్లోనమాట ఈ బట్టలు కుట్టేశానమాట. కుట్టేసిన తర్వాత సగంలో అంటే జాకెట్ సగం కుట్టేసరికి చిన్న పాప ఏడుపు స్టార్ట్ చేసింది.
చూసారు కదా.
చిన్న పాపకి ఎంత కోపమో మీదకే వస్తుంది కొట్టడానికి. సో ఇంకేముంది, మిషన్ పై నుండి లేచి చక్కగా డ్రెస్ అవి తనకి చేంజ్ చేసి మళ్ళీ తిని పడుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends.